ఎక్కడున్నామంటే విజయవాడ దగ్గరలో ఉన్నామండి. విజయవాడ దగ్గరలో ఉన్నటువంటి కేసరపల్లిలో ఉన్నామండి. KISAN KRUSHI AGRO INDUSTRIES అండి. మీకు అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే సుమన్ సార్ గారు. సో చూసుకోవచ్చు, మన ముందు different types of chaff cutters ఉన్నాయి. చాలామంది కూడా ఇప్పుడు ఈ గొర్రె పొట్టేలు కానీ ఒక 2-3 బర్రెలు ఉన్నోళ్ళు, ఆవులు ఉన్నోళ్ళు చాలామంది ఈ చిన్న చాఫ్ కట్టర్ను ప్రిఫరెన్స్ అడగడం జరుగుతుంది. సో అందు గురించే మీకంటూ ఒక ఇన్ఫర్మేషన్ అందిద్దామని విజయవాడకు రావడం జరిగిందండి. చూసుకోవచ్చు, మన వెనకాల కూడా చాలా రకాల పవర్ వీడర్స్ ఉన్నాయి. సో వాటి గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఈ వీడియోలో మాత్రం చాఫ్ కట్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకుందాము. ప్రైస్ ఎంతలో ఉంది, అసలు వీళ్ళు ఏమన్నా వ్యారంటీ ఇస్తున్నారా, సో ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది, మ్యాక్సిమం వీళ్ళ ఆ సర్వీస్ విషయానికి వస్తే ఏ విధంగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కటి కూడా ప్రైస్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాము. సో వీడియోని చివరి వరకు చూడండి. సో మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. సో నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
నా పేరు సుమన్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు మీరు?
5 సంవత్సరాల బట్టి రన్ చేస్తున్నాం అండి.
KISAN KRUSHI AGRO INDUSTRIES.
అవును సార్. మన
మన దగ్గర ఎస్పెషల్ ఏమేమి అందుబాటులో ఉంటాయి రైతులకి?
మన దగ్గర వచ్చేసి అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ కానీ, అలానే dairy ఎక్విప్మెంట్స్ కానీ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ వచ్చేసి sprayers, brush cutters, water pumps, ఇలా వీడర్స్ దుక్కు దున్నుకోవడానికి, మాన్యువల్ సీడర్స్ ఇలా అన్నీ ఉంటాయి. డైరీ ఫామ్కి సంబంధించి milking machines, chaff cutters, cow mats, brush cutters, reapers, ఇలా ట్రాక్టర్ మౌంటెడ్ రీపర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే. ఎందుకు ఇట్లా అందించాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే ఈ ప్రస్తుత పరిస్థితి అయితే మార్కెట్లో అందరూ కూడా కొంచెం తక్కువ రేట్లో చీప్ క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే ఇస్తున్నారు. సర్వీస్ కూడా ప్రొవైడ్ చేయట్లేదు. బట్ మనం అలా ఉండకూడదు. కొంచెం ఇచ్చేది బెస్ట్ క్వాలిటీ, అలానే బెస్ట్ ప్రైస్కి ఇంక్లూడింగ్ సర్వీసెస్ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం ఈ dairy అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చాం.
సో చూసుకోవచ్చు, మన వెనకాల మొత్తం మిషనరీస్ ఉన్నాయి, అగో పవర్ వీడర్స్ ఉన్నాయి. ఎస్పెషల్ ఇక్కడ అయితే చాప్ కట్టర్స్ ఉన్నాయి అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాప్ కట్టర్లు ఉన్నాయి. ఒకసారి ఏమేమి ఎన్ని బ్లేడ్లు ఉన్నాయి, అసలు ఏమేమి వ్యారంటీ ఇస్తున్నారు, ప్రైస్ రేంజ్ ఎంత ఉందో ఒకసారి డీటెయిల్స్ అదో. సార్ ఎట్లా ఎక్కడి నుంచి వద్దాం? ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి వద్దామా?
సార్ వీటిలో వచ్చేసి మనకి 4 బ్లేడ్, 5 బ్లేడ్, 5 బ్లేడ్లో కన్వేయర్ అండి. యాక్చువల్ చెప్పాలంటే ఇవన్నీ కూడా హై స్పీడ్ మోటార్ నడిచే mini model అనమాట.
ఎట్లా అన్ని సింగిల్ ఫేస్ అన్నది?
అన్ని సింగిల్ ఫేస్ మోటరే. ఒకవేళ ప్రత్యేక పరిస్థితుల్లో రైతుకి 3 ఫేస్ కరెంట్లో కావాలన్నా ఇస్తాము, లేదా కరెంట్ ఫెసిలిటీ లేదు జనరేటర్తో కానీ అది ఇంజిన్తో నడుపుకోవాలన్నా కూడా మనం వీటితో సప్లై చేస్తున్నామండి. అందుకే వీటిలో ఒక్కొక్కటి రెండు రెండు మోడల్స్ పెట్టాము, ఒకటి మోటార్తో, ఒకటి ఇంజిన్తో.
ఒకటి
సో రైతుకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో దాని ప్రకారం అయితే వాళ్ళకి సప్లై చేస్తామండి.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు ఈ చిన్న చాప్ కట్టర్లో అసలు రైతు ఎందుకు ప్రిపేర్ చేయాలి? చిన్నది తీసుకుంటే కోలా పడ్డాయి, కానీ ఎక్స్చేంజ్ చేయాలనుకున్నప్పుడు ఇబ్బంది అవుతుంది. మరి చిన్న వాటిని ఎందుకు ప్రిపేర్ చేసుకోవాలి?
ఈ చిన్నవన్నీ కూడా మనం ఎక్కడైతే ఇళ్ళ దగ్గర పెట్టుకునే పశువుల దగ్గర కానీ, లేకుంటే ఒక స్టార్టప్ డైరీ ఫామ్కి అయితే ఈ మినీ మోడల్స్ అయితే ఉపయోగపడతాయండి. ఒకవేళ ఎక్కువ మోతాదులో పెంచుకుందాం అనుకున్నప్పుడు స్టార్టింగ్లో అయితే ఈ సెట్ అవుతాయి కాబట్టి వీటిని ప్రిఫర్ చేయొచ్చు. వన్స్ ఒకసారి ఒకవేళ 20, 25 పైన పెరిగాయి అనుకోండి, వీటికన్నా కొంచెం హెవీ మోడల్స్ ఉంటాయి, అవి ప్రిఫరబుల్.
ఇప్పుడు ఎట్లా అంటే ఈ చిన్న వాటికో కొంతమంది మెయిన్గా కంప్లైంట్ ఏమొస్తాయంటే అసలు ఇవి ఎండుగడ్డి పట్టాయి, ఈ పచ్చి సొప్పని సరిగా పట్టాయి, సతాయిస్తాయి, ఎక్కువ పెట్టినా జమ అవుతాయి, ఇట్లనే చాలా వరకు కంప్లైంట్స్ ఉంటాయి కదా.
అవును.
మరి అలాంటప్పుడు వీటి గురించి మీరేమంటారు?
అంటే వీటికున్న కెపాసిటీ ప్రకారం మనం దీనికి అందించాలండి గడ్డి. యాక్చువల్‌గా చెప్పాలంటే ఇవన్నీ కూడా high speed motors. High speed motors ఏంటంటే లోడ్ కొంచెం తక్కువ తీసుకుంటాయి.
ఓకే.
హెవీ మోడల్స్ ఏంటంటే లో స్పీడ్ ఉంటాయి. బట్ కెపాసిటీ ఎక్కువ తీసుకుంటాయి.
ఆహా!
వాటి వల్ల వ్యత్యాసం తెలుసుకుంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టు మనం గడ్డి పెట్టుకోగలిగితే స్టక్ అవ్వడం ఇలాంటివి జరగకుండా ఉంటాయండి.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి ఒక్క చాఫ్ కట్టర్ కూడా ఎండుగడ్డి పడతా అండి?
ఆ! అన్నీ పడతాయండి. మన బ్లేడ్ షార్పెనింగ్ పెట్టించుకుంటే ఎండుగడ్డి కట్ అవుతది ఈజీగా. ఒకవేళ బ్లేడ్స్ కొంచెం మందం అరిగిపోయాయి అనుకోండి, అప్పుడు పచ్చిగడ్డి, ఒట్టిగడ్డి, ఎండుగడ్డి 2 కలిపి పెట్టుకుంటే కట్ అవుతది.
ఆహా! సో మెయిన్ థింగ్ మనం ప్రతి ఒక్క చాఫ్ కట్టర్ గురించి డీటెయిల్స్ చేద్దాం. ఇప్పుడు సపోజ్ మీకు కనుక కరెంట్ అందుబాటులో లేదు బావి దగ్గర, సో పెట్రోల్ ఇంజన్ కూడా అటాచ్ చేసుకోవచ్చు.
ఈ 2 మోడల్ కూడా వచ్చేసి మనం 3 HP single phase motor గానీ, లేకుంటే పెట్రోల్ ఇంజిన్ ఏదైనా ఒకదానితోనే వస్తుంది. ఎందుకంటే ప్లేస్‌మెంట్ ఒకదానికి కుదురుతుంది.
ఆహా! ఓకే.
దానివల్ల ఏదైతే రైతుకి ఏది కావాలో దాని ప్రకారం ఒకటైతే ఇస్తాము. పెట్రోల్ ఇంజిన్ గానీ, మోటార్ గానీ.
ఓకే.
అంతవరకు ధర వచ్చేసి 26,500 అండి. ఇది కెపాసిటీ వచ్చేసి దాదాపు 1500 నుంచి 2000 కేజీల అవుట్‌పుట్ ఉండడం వల్ల మనం 20 నుంచి 25 పశువులు ఉన్న వాళ్ళకైతే ఈ మోడల్ అయితే సజెస్ట్ చేస్తున్నాం.
సో ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడెక్కడ ఉంది సార్?
ట్రాన్స్‌పోర్ట్ వచ్చేసి మనకి ఏ టౌన్‌కైనా కూడా అండి. నవత, క్రాంతి, ఎస్ఆర్ఎంటీ ఈ ట్రాన్స్‌పోర్ట్‌ల ద్వారా ఈ మిషన్స్ అన్నీ కూడా డైరెక్ట్‌గా ఫిట్టింగ్ చేసేసి రైతులకి మొత్తం రెడీగా యూజ్ చేసుకునేలాగా అయితే మనం పంపిస్తున్నాము.
ఆహా! ఏమన్నా డైరెక్ట్ పంపిస్తారా సార్ అంతే?
ట్రాన్స్‌పోర్ట్‌లో అండి.
ఆహా!
ఎంత దూరం ఉన్న వాళ్ళకి కూడా 3 నుంచి 4 రోజుల్లో అయితే రీచ్ అవుతుంది ట్రాన్స్‌పోర్ట్‌లో.
సో ఇంకోటి సార్, అది దాని పక్కనున్న మామూలుగా దాని కెపాసిటీ ఎట్లా సార్?
ఇదొచ్చేసి 5 బ్లేడ్‌లో నార్మల్ మోడల్ అండి.
ఆహా!
ఈ 5 బ్లేడ్ నార్మల్ మోడల్ వచ్చేసి ఇందాక చూసిన మోడల్‌కి అయితే చైన్ కన్వేయర్ ఉంటది. మన గడ్డి లోపలికి లాక్కోవడానికి.
ఓకే.
దీనికి ఏంటంటే మన దంతులు అనేది కొంచెం లోపలికి పెట్టాలి. లోపల రోలర్స్ అని ఉంటాయి. ఆ రోలర్స్‌కి పెడితే ఆ గడ్డి లోపలికి లాక్కుంటూ వెళ్ళి బ్లేడ్‌లకి అయితే అందిస్తది. అక్కడ మనకి చాపింగ్ అయితే అవుతది.
మామూలుగా వీటి ప్రైస్ ఎంతలో ఉన్నాయి సార్?
ఇదొచ్చేసి మనకి ఈ మోడల్ వచ్చేసి 5 బ్లేడ్ మోడల్ అండి. Normal model.
Okay.
ఇది 24,000 అయితే మనం ఇస్తున్నామండి.
ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ?
ట్రాన్స్‌పోర్ట్ ఎక్కడికైనా కూడా మనం దగ్గరలో ఉన్న టౌన్‌కి అయితే ట్రాన్స్‌పోర్ట్ బుకింగ్ చేస్తున్నాం.
మామూలుగా మోటార్ వచ్చేసి 1 year 6 months.
మోటార్‌కైతే ఏ మోటార్‌కైనా కూడా 1 ఇయర్ వారంటీ. ఒకవేళ రైతులకి కరెంట్ లేని ఫెసిలిటీలో అయితే ఇంజిన్‌తో సప్లై చేస్తాము.
ఆహా!
ఇంజిన్‌కి అయితే 6 మంత్స్ వారంటీ.
ఇంజన్కి అయితే 6 మంత్స్ వారంటీ. దాంట్లో ఏమి ఇస్తున్నారు సార్? కార్పెంటర్ వాటికి ఇస్తారా?
కార్పెంటర్‌కి ఉండదండి. ఓన్లీ మేజర్‌గా క్రాంకు, పిస్టన్, బోరు, రింగ్స్ వాటికి మాత్రం వస్తాయి.
ఆహా! ఓకే.
మెయిన్ మెయిన్ పార్ట్స్‌కి.
ఓకే.
ఎక్స్‌టర్నల్‌గా ఉండే పార్ట్స్ దేనికి కూడా వారంటీ ఇవ్వలేము. అది రైతు మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది కాబట్టి.
ఆహా! మామూలుగా వీటి సార్, ఒకవేళ వీటి కూడా ఎన్ని పశువులు ఉన్న వరకు సేమ్ అంతేనా సార్?
అవునండి. ఇదొచ్చేసి సుమారు మనకి 15 పశువులు ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇదొచ్చేసి మనకి 4 బ్లేడ్ మోడల్.
ఓకే.
4 బ్లేడ్ మోడల్ అయినా కూడా మనకి గేర్ సిస్టమ్ ఉంటాయి దీనికి.
ఆహా!
గేర్ సిస్టమ్ ఉండడం వల్ల మనం ముక్కను సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ నుంచి ఇంచు వరకు మనకి ఎంత కావాలంటే అంత. లాంగా, షార్ట్ అనేది పెట్టుకుంటే మనకు ఒకవేళ మేకలు, పొట్టేలు ఉన్నా కూడా షార్ట్‌లో పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ కన్నా చిన్నగా కొంచెం వస్తాయి కాబట్టి అవి ఈజీగా నవరేస్తాయి. దూడలు ఉన్నా కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. నార్మల్ గేదెలు ఉన్నప్పుడు లాంగ్‌లో అయినా పెట్టుకోవచ్చు, షార్ట్‌లో అయినా ఉపయోగించుకోవచ్చు.
ఆహా! మామూలుగా ఎన్ని పశువులకు ఎన్ని గొర్రెలు వాటికి
ఇది 400 నుంచి 600 కేజీల వరకు అవుట్‌పుట్ అయితే వస్తుందండి గడ్డిని బట్టి. సో, దానివల్ల మనం సుమారు ఒక 6 నుంచి 8 పశువులు ఉన్న వాళ్ళకైతే ఈ మోడల్స్ అయితే యూజ్ అవుతాయండి.
అంటే దీని కొంచెం తక్కువనా సార్ కెపాసిటీ అనేది?
ఇది 4 బ్లేడ్ మోడల్ కదండీ!
4 బ్లేడ్
కొంచెం స్పీడ్ అనేది తక్కువ ఉంటుంది. అంటే
5 బ్లేడ్కి 4 బ్లేడ్కి పెద్ద డిఫరెన్స్ ఏముంటుంది సార్?
మేజర్‌గా మనకి లోపల గేర్ సిస్టమ్ అంతా మారిపోతదండి.
ఆహా! ఓకే.
లోపల గేర్ వీల్స్ అంతా కూడా మారిపోద్ది. దానివల్ల ఆర్‌పీఎం అనేది దీనికి కొంచెం తగ్గుతది దాంతో పోల్చుకుంటే.
హుహు.
మోటార్ అయితే రెండింటికి సేమే. ఏ మోటార్ దేనికేసినా కామన్ గానీ, ఆ గేర్ వీల్స్ మారడం వల్ల మనకి ఆర్‌పీఎం తగ్గడం వల్ల మనకి అవుట్‌పుట్ అనేది కూడా తగ్గుతుంది.
రెండిటికి. హ్మ్. సేమ్ ఈ మోటర్ కూడా అంతే వారంటీ ఇస్తున్నా సార్?
మోటార్ కూడా సేమ్ 1 ఇయర్ వారంటీ, ఇంజిన్ కానీ 6 మంత్స్ వారంటీ.
మామూలుగా వీటి ప్రైస్ ఎంతలో ఉన్నాయి సార్?
ఇది వచ్చేసి 21,500కి అయితే సప్లై చేస్తున్నామండి.
ఆహా! 21,500కు.
అవును.
సార్ ట్రాన్స్‌పోర్ట్ మీదేనా లేకుంటే రైతుదా సార్?
అంటే యాక్చువల్లీ రైతే అండి. మనం ఇచ్చేది కొంచెం లోయెస్ట్ కాస్ట్‌లో మనం ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి ట్రాన్స్‌పోర్టేషన్ అనేది రైతు ఉన్న దూరాలను బట్టి వాళ్ళకి పడుతుంది కాబట్టి అది వాళ్ళే బేర్ చేసుకోవాల్సి ఉంటుందండి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
ఓన్లీ మనం చెప్పేదైతే మిషన్ కాస్ట్ వరకు మాత్రమే.
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు మీరు ట్రాన్స్‌పోర్ట్ చేస్తారు కదా! కొంచెం ఏమైనా పీస్ ఏమైనా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుందా సార్ ట్రాన్స్‌పోర్ట్‌లో ఏమన్నా?
అంటే ట్రాన్స్‌పోర్ట్‌లో మేజర్‌గా వచ్చేసి మనకి మెయిన్ గేర్ బాక్స్ అండి.
ఆహా!
గేర్ బాక్స్‌కి ఏ ప్రాబ్లమ్ ఉండదు. ఇక సైడ్ షీట్లు అంటే అది సేఫ్టీ పర్పస్‌కి ఇస్తారు కాబట్టి ట్రాన్స్‌పోర్ట్‌లో ఏంటంటే చాలా ఐటెమ్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హుహు.
వాటిలో ఏమైనా నొక్కుకుపోవడం అలాంటివి తప్ప డ్యామేజెస్ అయితే ఎక్కడ ఉండవండి.
ఆహా!
హ్మ్.
ఓకే. సార్ ఎట్లా ఇప్పుడు రైతుకు ఇంకోటి మెయిన్‌గా ఎదుర్కొనే సమస్య ఏందంటే కరెంట్ ప్రాబ్లమ్ ఉండి ఏదైనా కాలిపోవడం గానీ, లేకుంటే చిన్న చిన్న మైనర్ రిపేర్స్ వచ్చి ఆ గ్రీజ్ పెట్టకుండా యూజ్ చేసినప్పుడు బాగా సౌండ్ వచ్చి ఆ మోటార్ మీద ఎఫెక్ట్ పడడం గానీ, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు సర్వీస్ విషయానికొస్తే మీరు రైతుకి ఎట్లా రెస్పాండ్ అయితున్నారు సార్?
హ్మ్. అవునవును. ఫస్ట్ దీనిలో మేజర్ థింగ్ వచ్చేసి మేము ఫస్టే వాళ్ళకి ఎలాంటి మెయింటెనెన్స్ తీసుకోవాలనేది క్లియర్‌గా చెప్తామండి.
హ్మ్.
గ్రీజింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎన్నాళ్ళకి చూసుకోవాలి, అలానే మోటార్ ఏమైనా ప్రాబ్లమ్ వస్తే దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, అది ఇంకా ఇష్యూ అవ్వకుండా ఎలా చేయాలి అనేది మేము వాళ్ళకి రైతుకే ఫస్ట్ మిషన్ ఇచ్చేటప్పుడే మిషన్ ప్యాకింగ్ ఓపెన్ చేయగానే వాళ్ళకి డీటెయిల్‌గా కాల్‌లో మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
దాని ప్రకారం ఫాలో అయితే 100% ఎటువంటి ప్రాబ్లమ్స్ రావండి.
ఆహా! ఓకే.
ఎందుకంటే మొత్తం మెకానిజం మీద నడిచేవి.
ఆహా!
సో, దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్ రాదు. ఒకవేళ రైతుకి ఏమైనా పరిస్థితులు ఎదురైనా కూడా ప్రతి స్పేర్ పార్ట్ అయితే మన దగ్గర ఉంటుంది.
హ్మ్.
దానివల్ల మనకి ఈవెన్ ఒక నట్టు బోల్ట్ తీసేసి మన గేర్ వీల్స్ పెట్టుకోవడమే కాబట్టి డైరెక్ట్‌గా స్పేర్ పార్ట్స్ అనేవి వాళ్ళు కొరియర్ చేస్తాము.
హుహు.
ఒకవేళ దాని మీద నాలెడ్జ్ లేని వాళ్ళు టెక్నీషియన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రావెలింగ్ అలవెన్స్‌లు ఇస్తే మన వాళ్ళు అక్కడికి వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు.
హుహు.
ఒకవేళ సర్వీస్ ఒకవేళ వారంటీలో అయితే మీకు జీరో సర్వీస్ ఛార్జ్ అండి.
హ్మ్.
వారంటీ కాకుండా వేరే కంప్లైంట్ అయితే సర్వీస్ ఛార్జ్ ఉంటుంది.
మామూలుగా ఇప్పుడు ఎక్కడెక్కడ ట్రాన్స్‌పోర్ట్ చేస్తున్నారు సార్ మిషన్‌లు ఇప్పుడు మామూలుగా?
మనకి త్రూ ఔట్ ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై చేస్తున్నామండి.
ఆహా!
ఎందుకంటే మనకి ట్రాన్స్‌పోర్ట్ ఫెసిలిటీస్ ఎక్కడికైనా ఉన్నాయి. మనం ఇచ్చేది బెస్ట్ ప్రైస్, బెస్ట్ సర్వీస్.
హుహు.
కాబట్టి మనం రైతులు ఎక్కడి నుంచి కావాలన్నా కూడా అక్కడి వరకు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం.
సో చూసుకోవచ్చు, kisan krushi agro industries అండి. 5 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు. మనం ఇంతకుముందు కూడా వీడియో తీయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సార్ ఇంకా ఇవే ఉన్నాయా? ఇంకా వేరే ఏమైనా మోడల్స్ ఉన్నాయా సార్ మీ దగ్గర?
ఇంకా దీని మీద హెవీ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఒకవేళ డైరీ ఫామ్ ఇంకా ఎక్స్‌పాండ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండీ.
హ్మ్.
దాదాపు 25 నుంచి 50, 100 అలాంటి వాళ్ళకి కూడా మనం ఈ ఇంజిన్ ఆపరేటెడ్‌గా కాకుండా ట్రాక్టర్ ఆపరేటెడ్ ఎక్విప్‌మెంట్స్ కూడా సప్లై చేస్తున్నామండి.
ఆహా! ఓకే.
అయితే రైతు ప్రత్యేక పరిస్థితుల్లో కావాలనుకుంటే వాళ్ళకి డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.